హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చాలా విషయాలు షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. చాలా రోజులకి వీడియో కూడా చేస్తున్నాను. తప్పనిసరిగా మన ఛానల్లో ఏ ఒక్కటి కూడా మిస్ కాకుండా చూడండి. అలాగే మన ఛానల్లో ఎన్నో షార్ట్స్ వీడియోలు వస్తూ ఉన్నాయి. అవన్నీ కూడా ట్రై చేస్తున్నాను అన్నమాట ఈ మధ్యన. తప్పనిసరిగా మీరు కూడా చూసి మన ఛానల్కి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. హాయ్ అండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, పూర్తి వీడియో చూసేయండి. చూసిన వెంటనే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. అంటే మన ఛానల్ని ఒక లైక్ చేయడం ద్వారా కొంచెం మోటివేషన్ చేసినట్టుగా ఉంటుందన్నమాట. కొంతమందికి మన ఛానల్ అనేది రీచ్ అవుతుంది మీరు ఇచ్చే లైక్ వల్ల. అలాగే ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే హైదరాబాద్ బయలుదేరామండి. ఇక్కడ మేము ఇప్పుడు దాకా చూపించింది అయితే గన్నవరం బ్రిడ్జ్ దాటామన్నమాట. మార్నింగ్ సెవెన్కి మేము హైదరాబాదు బయలుదేరాము ఈరోజు. మా చెల్లి వాళ్ళు హైదరాబాద్ వెళ్తున్నారనమాట అండి. మా చెల్లి వాళ్ళ హస్బెండు వెళ్తున్నారు వాళ్ళ కారులోని. అయితే వాళ్ళతో పాటు నేను కూడా బయలుదేరాను అనమాట. వాళ్ళైతే వాళ్ళ మా చెల్లిగారి అమ్మాయి దగ్గరికి వాళ్ళు వెళ్తున్నారనమాట. తను ప్రెగ్నెంట్గా ఉంది ఇప్పుడు, నెలలు అయిపోయినాయి అనమాట అండి. నైన్ మంత్ దాటుతుంది. అందుకోసమని తన్ని డెలివరీకి తీసుకురావడానికి బయలుదేరుతున్నారనమాట ఈరోజు. నేను కూడా వాళ్ళతో పాటే బయలుదేరానండి. నాకు అంటే అక్కడ హైదరాబాద్లో పని ఉందన్నమాట, అందుకోసమని నేను కూడా వెళ్తున్నాను. మా చెల్లెలతో కలిసి వెళ్ళిపోతున్నాను అనమాట. మా హస్బెండ్ తర్వాత నైటు బస్కి వస్తాను అని చెప్పారనమాట. బస్కి బయలుదేరుతాను, నువ్వు వెళ్ళిపో, నాకు మార్నింగ్ అయితే కుదరట్లేదు, కొంచెం పనులు ఉన్నాయి అని చెప్పారు. అందుకోసం అనేసి మా చెల్లెలతోటే నేను కారులో వెళ్తున్నానండి. లా మధ్య మధ్యలో అక్కడక్కడ కూడా సరదాగా మీకు కూడా చూపిద్దాము అనేసి కొన్ని కొన్ని వీడియోస్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇలా యూట్యూబ్ చేసేవాళ్ళు ఖాళీగా కూర్చోలేరండి. ఎక్కడన్నా లొకేషన్ కనబడితే చాలు, ఇంకా ఇంకా కాళ్ళు చేతులు ఆడవు. ఇంకా అది ఏదో ఒక రకంగా వీడియోస్ తీసేసి యూట్యూబ్లో పెట్టాలని అనుకుంటాం కదా, ఆ విధంగా వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాను, తీస్తున్నాను అనమాట. ఇక్కడ మేము ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, విజయవాడ దుర్గమ్మ గుడి దగ్గరలో ఉన్నామన్నమాట అండి. ఇదిగోనండి, ఇలా దగ్గరలో ఉన్నామన్నమాట. ఇవన్నీ కూడా చూసుకుంటూ వెళ్తున్నాం మేము. ఈ కొండలు ఇవన్నీ కూడా మా సైడ్ అయితే ఉండవు కదండి, ఆంధ్ర సైడు అంటే మేము ఉండే సైడ్ అయితే సముద్రం, గోదావరి ఇలాంటివి ఉంటాయి తప్ప ఇలా కొండలు అయితే ఉండవు. సరదాగా మాకు మెయిన్గా నాకైతే కొంచెం చూడాలని ఒక ఫీలింగ్ ఉంటుందన్నమాట. ఇలాంటివి మాకు కనపడినవి అయితే, మనకి కనపడనివి ఎప్పుడు కనపడినవి చూస్తే అదొక రకమైన హ్యాపీగా ఫీల్ అవుతాం కదా, అలా చూసుకుంటూ వెళ్తున్నాం అన్నమాట.
అలా వెళ్తూ ఉన్నాము. అయితే మాకు టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అయ్యిందండి. భోజనానికి ఆగాము. ఇక్కడ మధ్యదారిలో మేము చూసుకుంటా వెళ్ళిన దాంట్లో అయితే ఇది బాగా అనిపించింది రెస్టారెంటు. చాలా నీట్గా కనిపిస్తూ ఉందన్నమాట. లోపలికి వెళ్ళాము. బయట చూసినట్టుగానే చాలా నీట్గా ఉంది లోపల కూడాని. ఇక్కడ మేము బిర్యానీ ఆర్డర్ చేసామన్నమాట అండి.
ఇదంతా చూపిస్తూ ఉన్నాను. అయితే ఈలోగా ఫుడ్ అయితే వచ్చేసింది. చూస్తున్నారు కదా, బిర్యానీ ఆర్డర్ చేసామన్నమాట. ఫ్రై పీస్ బిర్యానీ ఆర్డర్ చేసి చెప్పాము. అయితే మీకు కూడా సరదాగా ప్లేట్ చూపిద్దామని చూపిస్తున్నానండి. ఇంకంతే, స్టార్ట్ చేసాము. తినేసి త్వర త్వరగా తినేసి మళ్ళీ బయలుదేరిపోతున్నాము. ఫుడ్ అయితే చాలా బాగా అనిపించిందండి అక్కడ. పేరు అయ్యి నాకు అంత ఐడియా లేదు కానీ ఇంకా తినేసి బయలుదేరేసామన్నమాట. ఇలా మేము బయలుదేరి ఎక్కడ కూడా ఇంకా ఆగలేదండి, ఇంకా వెళ్తూనే ఉన్నాము. ఇంకా మధ్యదారిలో మీకు ఇలా చూపించుకుంటూ వీడియో తీసుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. మేము మధ్యాహ్నం అంటే ఒక టీ దగ్గర ఆగాము ఒక్క చోట అంతేని. అయితే మా చెల్లి వాళ్ళు వాళ్ళ అమ్మాయి కోసం అని చాలా వెరైటీస్ తీసుకున్నారు. అందులోకి నేను కూడా మా చిన్న అమ్మాయి కోసం కొన్ని వెరైటీస్ పట్టుకెళ్తూ ఉన్నానండి. ఫ్రూట్స్ అనమాట, మెయిన్గా ఫ్రూట్స్ అలాగే కర్రీసు తీసుకెళ్తున్నాము. మా చెల్లెళ్ళ అమ్మాయి కోసం అని మా చెల్లి చాలా వెరైటీస్ చేసుకుని తీసుకొస్తుంది అనమాట. మా చిన్న అమ్మాయికి అయితే ఫుడ్ అనేది అసలు అంటే కర్రీసు ఇలాంటి పచ్చళ్ళు అంతగా ఇష్టపడదండి. అందుకోసమని నేనేం తీసుకుని రాలేదు, చెప్పాను కదా. ఇదిగోనండి మా చెల్లెళ్ళ ఇంటి వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. జ్యోతి అనమాట తన పేరు, జ్యోతి గారి ఇంటికి వెళ్ళిపోయాము. ఇదిగోనండి వెళ్ళగానే నేను పనసపండు కో కట్ చేశాను అనమాట. నేనే కట్ చేసి ఇవన్నీ తీసాను అనమాట అండి.
ఎలాగో ఇంకా టైం ఉంది కదా, నేను అంటే నేను మా వారి కోసమని వేరే చోటకి వెళ్ళాలి కదా, మా చుట్టాలింటికి వెళ్తున్నాను అనమాట. అంత లోపల నేను ఇవన్నీ కూడా తీసేసి ఇలా ఒక గిన్నెలోకి వేసేస్తున్నాను. మా చిన్న అమ్మాయికి కూడా పట్టుకెళ్ళానండి నేను. ఇవి తీసాను కదా, ఇవన్నీని ఫ్రిడ్జ్లో పెట్టేసామన్నమాట. నెక్స్ట్ డే నేను వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళాను. ఇదిగోనండి, వాళ్ళ అంటే పుట్టబోయే పాప కోసం అని ఇవన్నీ తీసుకున్నారు వీళ్ళు ఆన్లైన్లోని. ఇలా తీసుకున్నాము అనేసి. అంటే జ్యోతికి ముందు పా బాబు పుట్టాడు అనమాట అండి. తనకి ట్వెల్వ్ ఇయర్స్ అలా ఉంటాయి. తను అన్నీ చూపిస్తున్నాడు అనమాట. ఇదిగో మేము ఇది తీసుకున్నాము, ఇవన్నీ కొన్నాము పుట్టే వాళ్ళ కోసం అనేసి ఇవన్నీ చూపించాడు. చాలా బాగున్నాయండి. ఆన్లైన్ అమెజాన్లో ఏమో తీసుకున్నారంట. చాలా రీజనబుల్ రేట్స్, కానీ మొత్తం సెట్ అంతా వచ్చేసింది అనమాట. చిన్న చంటి పిల్లలకి కావాల్సిన సెట్ అంతా కూడా ఇందులో ఉంది. పిల్లో కానివ్వండి, ఇంకా పరుపులాగా మీకు చూపించేది పరుపులా ఉందన్నమాట. దీన్ని అడ్జస్ట్మెంట్లు కూడా చేయొచ్చు. అలాగే ఇవన్నీ చూసేసాము. ఆ తర్వాత మా చెల్లెళ్ళు అదే జ్యోతి గారింట్లో ఫుడ్ తినేసాము.
తిన్న తర్వాత ఇలా నైట్ పక్కనే ఉన్న ఒక గ్రౌండ్లోకి వెళ్ళి, అంటే పార్క్లోకి వెళ్ళి, బా బాగుందండి పార్కు, పక్కకే ఉందన్నమాట. నాలుగు రౌండ్లు తిరిగి వచ్చేసాము. అయితే ఈ రోజుకి ఇదేనండి వీడియో. నెక్స్ట్ మీకు ఏమైంది ఏంటనేది పూర్తి వీడియో పెడతాను. అంతవరకు కూడా వేచి ఉండండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్క వీడియో కూడా చూస్తూ ఉండండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నేను హైదరాబాద్ ఎందుకు వెళ్ళాను ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూడండి.